హాయ్ అండి. పవన్ కళ్యాణ్ గారు కోనసీమ కొబ్బరి రైతుల్ని తో మీటింగ్లో కొబ్బరి చెట్లన్నీ ఎండిపోయినాయి, తెలంగాణ వారి దిష్టి తగిలింది అన్నారు. దానికి తెలంగాణ ప్రజలు చాలా బాధపడుతున్నారు. కరెక్టే, అనకూడదు, ఆయన అలా అనకూడదు. మరి ఆయన ఏ మూడ్లో ఉన్నారో, లేకపోతే ఆ రైతులకి మద్దతు తెలిపే ఉద్దేశంతో, వాళ్ళని ఓదార్చే ఉద్దేశంతో అలా అనేసి ఉంటారు. ఏపీలో నీ దిష్టి తగిలింది అలా అనేస్తాం అనమాట. అక్కడ ఒక కోనసీమ బిడ్డగా చెప్తున్నాను, ఆయన అయితే ఇంటెన్షనల్గా అనలేదు, అలా కూడా అనకూడదు, కరెక్టే, నేను ఒప్పుకుంటున్నాను. కాకపోతే అక్కడ ఏంటంటే దిష్టి తీసేటప్పుడు కూడా పిల్లలకి ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, కన్న తల్లి దిష్టి అంటారు. కన్న తల్లి దిష్టి పెడుతుందా పిల్లలకి? అలాంటి మాటే ఇది తెలంగాణ వాళ్ళ దృష్టి అనటం. నేను కోనసీమ బిడ్డగా చెప్తున్నాను, దేవుడి మీద ఒట్టేసి. అక్కడ పదజాలం అది, అయినా అనకుండా ఉండాల్సింది. అంటే కన్నతల్లి కూడా ఒకసారి పిల్లోడిని ముద్దు పెట్టి బాగున్నాడు అనుకుంటుంది కదా మనసులోనైనా, అనుకున్నప్పుడు అది దిష్టి తగులుద్దేమో, అది కూడా తగలకూడదు అని చెప్పి అంటారనమాట. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, కన్నతల్లి దిష్టి అని. ఆయన అయితే ఇంటెన్షనల్గా అనలేదు. ఇప్పుడు ఇలా మీరు మనోభావాలు దెబ్బతిని కొంచెం బాధపడుతున్నా తెలిస్తే ఆయన ఖచ్చితంగా నొచ్చుకుంటారు. ఈ కోనసీమ బిడ్డగా పవన్ కళ్యాణ్ నాకు వరుసగా తమ్ముడు అవుతాడు. పవన్ కళ్యాణ్ అక్కగా ఆయన తరఫున అనుకోండి, ఎలా అయినా అనుకోండి, కొంచెం బాధ పెట్టినట్టే అయ్యింది తెలంగాణ ప్రజల్ని. అలా అనకుండా ఉండాలి. మీ ఎంతమంది అభిమానులు, ఆంధ్ర కంటే తెలంగాణలో ఎక్కువ ప్రేమ ఉంటుంది, నేను చూశాను అది. ఎంతమంది అభిమానులు తెలంగాణలో ఉన్నారు పవన్ కళ్యాణ్ అంటే. కానీ అది ఒక టైము అలా జరిగింది. మనం ఇంట్లో వాళ్ళ మన అన్నలాగా తమ్ముడులాగా భావించి ఆయన ఖచ్చితంగా సరి చేసుకుంటారు ఈసారి, ఇంకోసారి. ఆయన హడావిడిలో, ఆయన బిజీ లైఫ్లో అది ఎలా జరిగిందో, కానీ అలా జరగకుండా ఉండాల్సింది. ఇంకోసారి అటువంటి మా రెండు తెలంగాణ, రెండు తెలుగు రాష్ట్రాల మధ్య, కవల పిల్లల లాంటి తెలుగు రాష్ట్రాల మధ్య జరగకుండా ఉండాలని కోరుకుంటూ, ఇక ముందు అటువంటి రాకుండా రెండు రాష్ట్రాలు పవన్ కళ్యాణ్ గారిని ఇదివరకట్లాగే మనం అభిమానించుకుందాం. ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు తీసుకున్నాం.